ఇక్కడ ఓల్డ్ స్టోరీనే ఉంది, డౌట్ ఉంది, భయం ఉంది, నా మీద నాకు వేరేది వస్తేనే నా నేను హ్యాపీ అవుతాను అనే అటాచ్మెంట్ ఉంది, కండిషన్ ఉంది. అదంతా కూడా మీ ప్రోగ్రామింగ్. మనం ప్రోగ్రామ్ చేయబడ్డాం, ఇన్స్టాల్ చేయబడ్డాం. ఫోన్లో ఇన్స్టాల్ చేసినట్టు ప్రోగ్రామ్స్ని ఇన్స్టాల్ చేయబడ్డాం. ఆ ప్రోగ్రామ్స్నే చూస్తున్నాం. మీరు ఎన్ని డాక్టర్ల దగ్గరికైనా వెళ్ళండి, పైన మెడిసిన్ తీసుకుంటారు అంతే, లోపల కాజేషన్ ప్రోగ్రామ్ మళ్ళీ అదే వస్తుందిగా మీకు. మీరు ఎక్కడ బ్రెయిన్, బ్రెయిన్ is కర్మ. బ్రెయిన్లో న్యూరాన్ ప్యాటర్న్స్ ఏదైతే ఉన్నాయో, ఎన్నిసార్లు మాట్లాడావో, repetition is belief, repetition is doubt. నాకు డౌట్ ఉంది, నాకు వస్తుందో రాదో డౌట్, డౌట్, డౌట్ మూడు సార్లు అనండి. Program, doubt is the program. లేస్తూనే డౌట్తో మొదలు పెడతారు, ఏమో వస్తుందో రాదో ఇవాళ పొద్దున. ఎన్ని మెడిటేషన్స్ అన్నీ చేయండి, ఎన్ని చేయండి, డౌట్ పోవాలంటే ఏం చేయాలి? నీ చైల్డ్కి నీ బ్రెయిన్లో ఉన్న ప్రోగ్రామ్ ఒక్కళ్ళే ఒక్కళ్ళు తీయగలరు, నీ చైల్డ్. కానీ దాన్ని నమ్మించాలి.